ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, జాలిగల మా నాయన, మీ ఘనమైన పాదములకు స్తుతులు స్తోత్రులు చెల్లించుకుంటున్నాం తండ్రి. 2023వ సంవత్సరం డిసెంబర్ నెల 25వ తేదీ నుంచి 2024వ సంవత్సరం డిసెంబర్ నెల 25వ తేదీ వరకు మీ కృప మీ తోడు సంఘం పైన, సంఘ పెద్దల పైన, అల్పులము అయోగ్యులము ఎందుకు పనికిరాని వారమైన మా పైన, జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిపైన మీరు ఉంచినందుకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మరి క్రిస్టమస్ పండుగను, క్రిస్టమస్ దినాన్ని మీ బిడ్డల పండుగ జరుపుకుంటున్నారు. అది ఎలా జరుపుకోవాలనేది తెలుసుకొని నీకు మహిమకరంగా మీ కుమారుడైన క్రీస్తుకు ప్రయోజనకరంగా జరుపుకున్నటకు సహాయం చేయమని యేసు క్రీస్తును అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. మొదటిగా పోయిన సంవత్సరం డిసెంబర్ నెల నుండి 25వ తేదీ నుండి ఈ సంవత్సరం 2024వ సంవత్సరం 2024వ సంవత్సరం డిసెంబర్ నెల మరి 25వ తేదీ క్రిస్టమస్ పండుగను మీరందరూ కూడా జరుపుకోవడానికి దేవుడు కృప అనుగ్రహించాడు. మరి గడిచిన దినములన్నీ కూడా ప్రేమించి కాపాడి ఈ సమయంలో దేవుని మాటలు వినే గొప్ప భాగ్యం మనకందరికీ అనుగ్రహించేందులకై దేవుని స్తోత్రం. మీకు అందరికీ నా వందనములు. జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున మరి మీకు అందరికీ దేవుని వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా సంఘ అధ్యక్షుడు జోసెఫ్ సార్ గారి కుటుంబానికి ప్రభు పేరిట మరొకసారి వందనం తెలియజేస్తున్నాము. మరి మీకు అందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున. అదేవిధముగా మీ అందరి తరపున జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారికి క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి క్రిస్టమస్ కంటే ఈరోజు ఆదివారం కదా, మరి సోమ మంగళ బుధవారం రోజు క్రిస్టమస్ రోజు 25వ తేదీ మనం ఎలా జరుపుకోవాలి క్రిస్టమస్ పండుగ, లేదా ఎలా జరుపుకుంటున్నాం ఆ దినాన్ని ఒక పండుగగా? అది యేసుకు ఇష్టంగా ఉందా, మనకి ఇష్టంగా ఉందా, మన ఇష్టానుసారంగా జరుపుకుంటున్నామా, వాక్య ప్రకారం జరుపుకుంటున్నామా, లేదా యేసుక్రీస్తుకు ఇష్టకరంగా జరుపుతున్నామా క్రిస్టమస్? ప్రతి ఒక్కరు ఆలోచించాలి. అది పుట్టినరోజు క్రీస్తుది, క్రీస్తుకి ఇష్టంగా చేస్తున్నారా? పుట్టినరోజు నీది కాదు, నీకు ఇష్టానుసారంగా జరపడానికి. నీ పుట్టినరోజు నీ ఇష్టం వచ్చినట్టు జరిగించుకో, లేదా నీ పిల్లలది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు జరిగించుకో, నీకు ఇష్టం వచ్చినట్టు జరిగించుకో. అది క్రీస్తుది. క్రీస్తు ఇష్టం వచ్చినట్టు జరిగించాలి, క్రీస్తు ఇష్టపడాలి. మీ కుటుంబంలోనే పుట్టినరోజు ఉంటుంది, మీ కుమారునిది లేదా కూతురుది. వాళ్ళ కొత్త బట్టలు తేవాలి, వాళ్ళకు స్వీట్ తినిపించాలి, వాళ్ళ కేక్ తినిపించాలి, వాళ్ళతో కేక్ కట్ చేయాలి, వాళ్ళు ఆనందించే విధంగా చేయాలి. నువ్వు ఆనందించే విధంగా చేస్తే ఎట్లా? వాళ్ళని దుఃఖ పెడతా, వాళ్ళని ఏడిపిస్తా.
నీ కొడుకుది పుట్టినరోజునైతే వాడిని ఏడిపిస్తూ నువ్వు సంతోషంగా ఉంటావా? నువ్వు కొత్త బట్టలు ధరించుకొని నువ్వు కేకు తింటా ఉంటావా? లేదా వానికి తినిపిస్తావా? వాని కొత్త బట్టలు తొడిగి వానికి తినిపిస్తావు కేకు, వానితోనే కట్ చేయించి. లేదా నీ కుమార్తెది పుట్టినరోజు అయితే ఆమెకు కొత్త బట్టలు తెస్తావు, ఆమెతోనే కేక్ కట్ చేయిస్తావు, ఆమెకు తినిపిస్తావు. తర్వాత నువ్వు సంతోషిస్తావు. మొదట ఆమె సంతోషించాలి, మొదట నీ కుమారుడు సంతోషించాలి. లేదా నీ భార్యది పుట్టినరోజు ఇంట్లో ఆమెకు కొత్త వస్త్రాలు తేవాలి, ఆమెను సంతోషపెట్టాలి. నువ్వు కొత్త వస్త్రాలు తెచ్చుకొని ఆమెకు పాత చీరతో ఉంటే ఎట్లా? అది ఆమె పుట్టినరోజు రోజు ఆమెను బాధ పెట్టినట్టు, ర్యాగింగ్ చేసినట్టు అవుతుంది, హేళన చేసినట్టు అవుతుంది, అవమానపరిచినట్లు అవుతుంది. లేదా నీ పుట్టినరోజు నువ్వు పాత బట్టలు తొడుక్కొని ఇంట్లో వాళ్ళకి అందరికీ కొత్త బట్టలు తెస్తావా? అలా కాదు కదా. నువ్వు ఆనందంగా ఉండడానికి ఇంట్లో వాళ్ళైనా కొత్త బట్టలు తెస్తారు, వాళ్ళు పాత బట్టలు ఉండి. ప్రేమైన దేవులారా, చాలామంది క్రిస్టమస్ అనే రోజున ఆ పండుగగా జరుపుకుంటున్నారు. కానీ అది నీకు ఇష్టం వచ్చిన పండుగ జరుపుకుంటున్నావు, కానీ క్రీస్తు ఇష్టపడే పండుగ జరుపుకుంటున్నావా? క్రీస్తు ఇష్టపడాలి. క్రిస్టమస్ అంటే క్రీస్తును ఆరాధించుట, క్రీస్తును ఆరాధించుట. అది నువ్వు క్రీస్తును పైకి ఆరాధిస్తున్నావా, నిజంగా మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నావా? క్రిస్టమస్ అది మనసుకు సంబంధించినది, మనస్ఫూర్తిగా ఆరాధించే ఆరాధన. ఎలా ఆరాధిస్తున్నావు? ఒక మాట అన్నాడు మార్కు సువార్తలో 10వ అధ్యాయము, మార్కు సువార్త 10వ అధ్యాయము 30వ వచనం. ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్కజనులను, తల్లులను, పిల్లలను, భూములను రాబో లోకమందు నిత్యజీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. ఇహమందు హింసలు ఉంటాయట క్రీస్తుని నమ్ముకుంటే. అంటే క్రీస్తు సంతోష పెట్టడానికి నువ్వు క్రీస్తు నమ్ముకున్న తర్వాత హింసలైనా అనుభవించాలి. అది క్రిస్టమస్ ఓ మాట అన్నాడు. 29వ వచనంలో, అందుకు యేసు నా నిమిత్తం సువార్త నిమిత్తము ఇంటినైనా అన్నదమ్ములైనా అక్కజనులనైనను తల్లిదండ్రులైన పిల్లలైనను భూములైన విడిచిన వాడు అన్నాడు. నువ్వేం విడిచిపెడతావు? సువార్త నిమిత్తం నీ ప్రాణాన్నైనా విడిచిపెడతా ఉన్నావు. యేసు నిమిత్తం, నా నిమిత్తం అన్నాడు. ముందు నా నిమిత్తం నువ్వేం విడిచిపెడుతున్నావు? ఏం ధనం విడిచిపెడుతున్నావు? నా నిమిత్తం నువ్వేం విడిచిపెడుతున్నావు? పేద విధవరాలుంది లూకా సువార్తలో. లూకా సువార్తలో మనం గమనించినట్లయితే క్రొత్త నిబంధన గ్రంథంలో 21వ అధ్యాయంలో రెండవ వచనం, ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేచుండగా చూచి ఆ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజంగా చెబుతున్నాను, వారందరూ తమ కలిగిన సమృద్ధిలోండి కానుకలు వేసిరి కానీ ఈమె తన లేమిలో తన కలిగిన జీవనమంతా వేసినని వారితో చెప్పాను. యేసు అంటా ఉన్నాడు, ఇందో ఈమె నిజంగా ఆరాధించింది, కలిగిన జీవనం అంతా నా నిమిత్తం, ఇదో సువార్త కొరకు, నా నిమిత్తం క్రీస్తు కొరకు. క్రీస్తు నిజంగా ఆరాధించింది, పేద విధవరాలు మనస్ఫూర్తిగా ఆరాధించింది. అది ఎవరికి తెలియదు కానీ క్రీస్తుకు తెలిసింది. క్రీస్తు సంతోషపడ్డాడు, నా నిమిత్తం ఒక పేద విధవరాలు 2 కాసులు బంగారు వేసింది అని, బంగారు ఇచ్చిందని. అంటే క్రిస్టమస్ అంటే గివింగ్, హార్ట్ఫుల్ గివింగ్, లేదా ఆరాధన అంటే గివింగ్ is worship అన్నాడు. గివింగ్ is worship, ఇవ్వడం, అది మనస్ఫూర్తిగా ఇవ్వడం. ఏదో పండగ వచ్చింది 200, 300, 500, 1000, 1000 రూపాయలు వేసారనుకోండి, మీరు ఊరంతా చాటించుతారు, మిగతా వాళ్ళకు కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు, మా ఊర్లో మా సంఘంలో పండుగకు 1000 రూపాయలు చందా వేసామని. ఇంకా కొందరు అంటారు 2000 వేసాము అని. అది గొప్ప చెప్పుకుంటుంటావు. 2 కాసులు బంగారు వేసింది ఆమె ఎక్కడా చెప్పుకోలే. క్రీస్తు సంతోషపడ్డాడు, క్రీస్తు తెలుసుకున్నాడు, క్రీస్తుకు తెలిసింది. నువ్విచ్చే ధనం క్రీస్తుకు తెలియాలి. ఇంకా కొందరు మందిరాల్లో చదివించుకుంటుంటారు, కుటుంబం పేరట ఇంత 500 500 ఇచ్చారనుకోండి, ప్రతి కుటుంబం పేరట 500 500 500, పలాని దావీదు 500, పలాని అబ్రాహాము 500, పలాని ఇసాకు 500, పలాని యాకోబు 500, పలాని పెద్ద మనిషి తరపున ఇన్ని కుటుంబాలు ఇన్ని 500 వచ్చినాయి. అయ్యే చదివి మందిరాలలో అయ్యే చదివించుకోండి. అదే క్రీస్తుకు మహిమ, అది మీకు మహిమ, మీకు ఘనత. మీరు 500 ఇచ్చారని మీరు చదివించుకుంటారు, 1000 ఇచ్చే 1000 చదివించుకుంటారు, 2000 ఇచ్చే 2000 చదివించుకుంటారు, 200 ఇచ్చినా కూడా 200 చదివించుకుంటారు. పేద విధవరాలు 2 కాసులు ఇచ్చింది బంగారు, ఆమె చదివించుకోలే. కానీ ఆమెను క్రీస్తు చదివాడు, ఆమె క్రీస్తును సంతోషపెట్టింది. మీరిచ్చేది క్రీస్తు చదవాలి. ఆమె ఇచ్చింది ఎవరికీ తెలియలేదు, ఎవరు చదవలే, కానీ క్రీస్తు చదివాడు. చూసినారా, ఎవరు చదివాడు? క్రీస్తు చదివాడు. ఇప్పుడు మీరిచ్చింది క్రీస్తు చదువుతా అంటాడా? చదువుతాడా? చదవడానికి ఇష్టపడతాడా? అయినా దేనికి ఇస్తాడో? సువార్త కొరకు. మీరు ఏమన్నా ఇస్తాడో? ఆమె ఇచ్చింది సువార్త కొరకు. మీరు ఇచ్చింది పటాకులు కాల్చాలా, డ్రమ్స్ వాయిద్యాలు, లేదా డ్యాన్సుకు, లేదా తినడానికి మిక్చర్కు, స్వీట్స్కు, లడ్డుకు, లేదా భోజనాలు ఇంత అయినాయి అది అందుకు మీరు తినడానికి, తాగడానికి. ఇంకా కొందరు బ్యాండ్ వాళ్ళకు బీరు తెస్తారు, వైన్స్ తెస్తారు. ఆ బ్యాండ్ వాళ్ళకి ఇంత వైన్స్ ఖర్చు ఇంత అయింది, త్రాగడానికి వాళ్ళకి ఇంత ఖర్చు అయింది, అది అట్లా. లేదా డీజేకి ఇంత ఖర్చు అయింది. కొన్ని కొన్ని సంఘాలలో డీజే తెస్తుంటారు అల్లరికి. అదేనా క్రిస్టమస్ అంటే? అది నువ్వు ఇష్టపడే క్రిస్టమస్, అది దేవుడి ఇష్టపడే క్రిస్టమస్ కాదు. నువ్వు ఇష్టపడతా ఉండవు, నువ్వు కాదు ఇష్టపడాల్సింది, అది దేవుడు ఇష్టపడాలి. దేవుడు ఇష్టపడాలి. దేవుడు ఇష్టపడే క్రిస్టమస్ చేస్తూ ఉండవా?
నువ్వు ఇష్టపడే క్రిస్టమస్ చేస్తున్నావు అంటే నీకు ఇష్టంగా ఉంటే సరిపోతుందా? నువ్వు ఇచ్చిందంతా దేవుడు చదవాలి, క్రీస్తు చదవాలి. కానీ నువ్వే చదివించుకుంటూ ఉండవు, క్రీస్తు చదవడు. నువ్వు ఇచ్చింది క్రీస్తుకు తెలుదు, మీరు ఎవరైనా నేను ఎరుగనుపో అంటాడు. అద్భుతాలు చేసిన వారిని ఆయన పేరట చేసినా కూడా నేను చేసినా అని చెప్పుకునే వాళ్ళు, నీ పేరట అద్భుతం నేను చేసినా, దయాలు వెళ్ళగొట్టినా, నేను చేసిన, నేననే పేరు వచ్చింది అక్కడ. అందుకే క్రీస్తు మిమ్మల్ని ఎవరో ఎరుగనుపో అంటాడు మత్తయి సువార్తలు 7వ అధ్యాయం 22 వచనంలో. ఈరోజు మీరు చదివించుకుంటున్నారు కదా, మీరు ఎవరు ఆయన ఎరుగడు. మందిరాలలో డబ్బులు చదివించుకోవడం, మందిరాలలో మరి ఇంకా సవాళ్ళు పాడడం, క్రీస్తు పేరట ఇంత పాట, వడ్డీ వ్యాపారాలు అయిపోయినాయి. క్రైస్తవ కుటుంబాలు ఈరోజు సంఘాలలో వడ్డీ వ్యాపారాలు చేసుకుంటున్నారు సంఘస్థుడు. ఎవరి కోసం అంటే క్రీస్తు కోసం. క్రీస్తు నిన్ను అలా చేయమన్నాడా? సమర్పించుకోమన్నాడా? అలా చేయమన్నాడా? వడ్డీ పాట పాడుకోమన్నాడా? అవి క్రైస్తవ సంఘాలేనా? అవి ఇష్టపడే సంఘాలేనా? ఏం జరుగుతుంది ఈరోజు సంఘాలలో? అంతా వ్యాపారం, అంతా బిజినెస్, అంతా మీ ఇష్టం అయిపోయింది. రక్తం కార్చి క్రీస్తు సంఘాన్ని కొన్నా కూడా ఈరోజు మీ ఇష్టం అయిపోయింది. క్రిస్టమస్ అంటే నిజంగా క్రీస్తును ఆరాధిస్తున్నావా? మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నావా? ఏ విధంగా ఆరాధిస్తున్నావు నువ్వు? అదేనా ఆరాధన అంటే? అది క్రీస్తు ఇష్టపడే ఆరాధనేనా? ఇక్కడ అంటున్నా, నా నిమిత్తం, సువార్త నిమిత్తం తన ప్రాణాన్ని పోగొట్టుకున్నవాడు. నువ్వేం పోగొట్టుకుంటావు? నువ్వు ఏ విధంగా త్యాగం కలిగి ఉన్నావు? మత్తయి సువార్తలో 16వ అధ్యాయంలో ఒక మాట అంటాడు, తన ప్రాణమును రక్షించుకున్నవాడు దాన్ని పోగొట్టుకున్న, నా నిమిత్తం తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని దక్కించుకును. నా నిమిత్తం, క్రీస్తు నిమిత్తం నీ ప్రాణమైన పోగొట్టుకుంటున్నావా? పోగొట్టుకోవడం నీ ప్రాణం, లేదా నువ్వు చచ్చిపోవడం దేవుని సేవలో, దేవుని సువార్తలో. డెత్ is worship, అది ఆరాధన. అదే నువ్వు పండుగ చేయడం, అదే నువ్వు క్రీస్తును సంతోషపెట్టడం. క్రీస్తు పుట్టిన దినాన నీ జీవితాన్ని మార్చుకొని, నీ బ్రతుకు మార్చుకొని ఈరోజు నిర్ణయం తీసుకో. దేవా, క్రిస్టమస్కు నేను మారిపోతా, నిన్ను నిజంగా ఆరాధిస్తా, నా ప్రాణాన్నైనా నీకు అర్పిస్తా. అది ఆరాధన, అది క్రీస్తుని ఆరాధించడం. అదే అన్నాడు కదా అక్కడ, ఏమన్నాడు? ఇదో నా నిమిత్తము యేసు అంటా ఉన్నాడు. లూకా సువార్త 16వ అధ్యాయము 28వ వచనము, తన ప్రాణం రక్షించుకుని కోరువాడు దాన్ని పోగొట్టుకును, నా నిమిత్తం తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకుని. అంటే నా నిమిత్తం నువ్వు ప్రాణాన్నైనా పోగొట్టుకోవాలి. అది క్రిస్టమస్, అది క్రీస్తును ఆరాధించడం. అప్పుడు నిజంగా నువ్వు క్రీస్తు మీద ప్రేమ అన్నట్టు. నువ్వు దేన్ని పోగొట్టుకుంటున్నావు? నువ్వు ఊరంతా అల్లరి చేసి పెడతా ఉన్నావు. ఇంకా క్రిస్టమస్ అంటే ఊరంతా సందడి ఉండాలి, ఊరంతా సందడి ఉండాలి, ఊరంతా అల్లరి ఉండాలి. అట్లా క్రీస్తు చెప్పలేదే. అసలు ఆయనే అల్లరి చేయడు, ఆయనే కేకలు వేయడు, ఆయనకే అది ఇష్టం లేదు, నిన్నెట్లా వేయమని చెప్తాడు?
క్రీస్తుకే ఇష్టం లేదు. 42వ అధ్యాయం యెషయా గ్రంథం 2వ వచనం, అతడు కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరం వీధిలో వినబడనీయడు. భూలోకంలో న్యాయం స్థాపించు వరకు అతడు మందగిలడు, నలుగుడు పడడు. ద్వీపములు అతని బోధ కొరకు కనిపెట్టును. అతడు కేకలు వేయడు, అరవడు. నువ్వేంటికి అట్లా అరుస్తున్నారు? మీరందరూ ఏంటికి అట్లా అరుస్తుంటారు? పండగ అంటే అల్లరే అల్లరి, కేకలు, సౌండ్ ఉండాలా? పండగ రోజు సౌండు, సంఘములో అల్లరి. అదేదో బోధ కొరకు బోధ వినండి, మంచి బోధ వినండి. పండగ రోజు బోధనే ఉండదు, పండగ రోజు వాక్యమే ఉండదు. యోహాను సువార్త 7వ అధ్యాయము 10వ వచనంలో, అయితే ఆయన సహోదరులు పండుగకు వెళ్ళిపోయిరి. 11వ వచనం, పండుగలో యూదులు ఆయన ఎక్కడనని ఆయనను వెదుకుచుండిరి. చూసినారా? పండుగలో యేసుక్రీస్తు ఏం చేస్తున్నారు? 14వ వచనములో సగం పండుగ అయినప్పుడు యేసు దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండెను. పండుగలో బోధ ఉండాలి. పండుగలో ఏముండాలి? క్రీస్తు ఏం చేస్తున్నాడు? వాక్యం చెప్తున్నాడు ప్రజలు మారడానికి. ఇంకోటి, ప్రజలు ఆశ్చర్యపోతూ ఉన్నారు. 15వ వచనం, యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఇట్లు వచ్చినని చెప్పుకొనిరి. అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకుని యెడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించున్నానో వాడు తెలుసుకును. తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదుకును గాని తన్ను పంపిన వాని మహిమను వెదుకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు. ప్రేమైన దేవులారా, యేసులో ఏ దుర్నీతి లేదు. దేవుని మహిమ కోసం బోధించాడు. ఒక పండుగ దేవుని మహిమ కోసం జరిగించాడు యేసు. పండుగ ఎలా జరిగింది? దేవునికి మహిమకరంగా యేసు జరిగించినాడు. బోధించి, మంచి వాక్యం బోధించి, దేవుని మాటలు బోధించి, దేవుని మనసులో ఉన్న మాటలు బోధించాడు. దేవుని బోధను ఆ పండుగలో చేశాడు. పండుగ రోజు ఆశ్చర్యపోయి జనాలు మారిపోయారు. ఈరోజు పండుగ రోజు జనాలు దేవుని వాక్యము పాస్టర్ గారి చేత విని మారిపోతున్నారా? పండుగ రోజు అల్లరి చేస్తున్నారా? పండుగ రోజులు కొట్లాడుకుంటున్నారా? పండుగ అంటే కొట్లాటలు. కొన్ని ఊర్లలో, కొన్ని సంఘాలలో పండుగ అంటే కొట్లాట, పండుగ అంటే అల్లరి, పండుగ అంటే త్రాగడం, పండుగ అంటే తినడం. ఒక ఆయన క్రిస్టమస్ రోజు వైన్ షాప్కు వెళ్తూ ఉన్నాడు బైక్లో. అక్కడక్కడ ట్రాన్స్జెండర్స్ అడుక్కుంటూ ఉంటారు రోడ్ల మధ్యలో. ఆడింగి వాళ్ళు అంటారు కదా, ఆడింగితనం గల వాళ్ళు. ఆ ఆడింగితనం గల వాళ్ళు అడుక్కున్నారు. అతన్ని ఆపి, అయ్యా 10 20 అంటే ఈయన అన్నాడంట, ఆ క్రైస్తవుడే, నేను వైన్ షాప్కి వెళ్తా ఉండా, నాకే ఒక 20 తక్కువ ఉంది, ఒక 20 రూపాయలు ఇవ్వండి అని అంట. వాళ్ళు అన్నారంట, మేమే ఈ ప్రపంచంలో ఆడింగోళ్ళమ్మాయి అడుక్కుంటుంటే నువ్వు మాకంటే ఆనింగోడి ఉన్నట్టుండవే అన్నారు వాళ్ళు. అంటే వాళ్ళ చేత కూడా క్రైస్తవులు అనిపించుకుంటున్నారు చూడండి. అది పండుగలో ఎంత అవమానకరం ఆ మాటలు వాళ్ళతో కూడా మీరు అనిపించుకోవాలనా? పండుగ రోజు మందిరంలో వాక్యం వినకుండా, ప్రార్థనలో ఉండకుండా, భయభక్తుల్లో ఉండకుండా, దైవ సంబంధమైన కార్యక్రమాల్లో ఉండకుండా ఇట్లా దారెమ్మడి వాళ్ళతో అనిపించుకుంటూ, ఇంకా కొందరు తాగి మందిరం కానే పడిపోయి ఉంటారు. తాగి కొట్లాడుతుంటారు, ఇంట్లో అంట కొట్లాటే, భార్యతో కొట్లాటే, పిల్లలతో కొట్లాటే, అంతా కొట్లాటే, అంతా గలాట, అంతా అల్లరి. ఓ క్రిస్టమస్ అంటే క్రీస్తును ఆరాధించడం ఇదే నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఏ విధంగా ఉన్నారు మీరు? ఎందుకని మీరు అట్లా చేస్తూ అంటారు? ఎందుకని అట్లా? పండుగ అంటే క్రీస్తును ఆరాధించడం అంటే మీ ఇష్టం వచ్చినట్లు ఆరాధించితే దేవుడు ఒప్పుకుంటాడా? మీరు కానుక వేస్తూ ఉంటారు కదా, అది కూడా దేవుడు ఇష్టపడడు. పండుగ రోజు అందరూ కానుకలు తీసుకెళ్తారు. మీరు సంతోషపూర్వకంగా ఐక్యత గలవారై మందిరానికి వెళ్తూ ఉండారా పండగ రోజున? మత్తయి సువార్త 5వ అధ్యాయము 23వ వచనం. కావున నీవు బలిపీఠం వద్ద అర్పణం అర్పించుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చినయెడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణ విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణం అర్పించుము. మొదట నువ్వు వెళ్ళి సమాధానపడు, అప్పుడు అర్పణ అర్పించు. నువ్వు ప్రార్థనకి వెళ్ళి అర్పణ అర్పించితే అంగీకరించడు యేసు, అంగీకరించడు దేవుడు. పండుగ రోజుని కొందరు వేలు వేలు ఇస్తూ ఉంటారు. నువ్వు ముందు సమాధానపడు, సహోదరులతో, సంఘస్థులతో సమాధానపడు, సేవకులతో సమాధానపడు. నువ్వు అందరితో విరోధంగా ఉంటూ దేవుని కానుక అర్పిస్తే అక్కడ ఆయన ఎలా అంగీకరిస్తాడు? పండుగలనేటి ఎప్పుడో మాన్పించినాడు. పండుగలనేటి లేవు, నువ్వు చేస్తున్నావు పండుగ. వాక్య ప్రకారం, బైబిల్ ప్రకారం అవన్నీ మానేయమన్నాడు. మనం గమనించినట్లయితే గలతీలకు రాసినటువంటి పత్రికలో దేవుడు 4వ అధ్యాయంలో పౌలు గారి ద్వారా ఒక మాట వ్రాయించాడు. 8వ వచనం, ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఇంటిరి, కానీ ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారు మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారినై ఉన్నారు కనుక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవినైనా మూల పాటల తట్టు మరలా తిరగనేలా, మునిపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మాసములు నెలలు ఈరోజు మంచిదే కాదా? దినం ఈరోజు క్రీస్తు పుట్టుక దినం ఆచరించుదాం, క్రీస్తు మరణించిన దినం ఆచరించుదాం, లేదా ఈరోజు ఏదో బుధవారం మంచిది, గురువారం మంచిది ఆచరించుదాం. కొందరు దినాలు ఆచరించే వాళ్ళు ఉన్నారు, కొందరు పండుగలు ఆచరించే వాళ్ళు ఉన్నారు. పండుగలు దేవుడు ఎప్పుడో మానిపించేశాడు. పండుగ అంటే ఏది? ప్రభు దినమే పండుగ, ఆదివారమే పండుగ, తిరిగి లేచిన దినమే పండుగ. నీ కొరకు మరణించి తిరిగి లేచాడు. ప్రభు బలలను పాలు పంపులు పొందుతావు కదా, రొట్టె ద్రాక్షరసం తీసుకుంటావు కదా, అదే నీకు పండుగ, అదే ప్రభు దినం. ప్రభు దినాన్ని ఆచరించు. ప్రభు శరీరం రక్తంలో పాలు పంపులు పొందు, పండుగలు కాదు. అవి నిష్ప్రయోజనం, అవి బలహీనమైనటివి. ఆ బలహీనమైన పండుగలను, నిష్ప్రయోజనమైన పండుగలను ప్రయోజనకరమైన నువ్వు ఆచరిస్తూ ఉన్నావు. నువ్వు విశేషంగా దేవుని చేత ఎరుగబడిన బిడ్డవు, నువ్వు దేవుని బిడ్డవు. దేవుడు వదిలేసింటే వాటిని వదిలేయమని చెప్తే ఆ వదిలేసిన వాటిని నువ్వు ఆచరిస్తూ ఉన్నావు. వదిలేశాడు కదా వాటిని దేవుడు, వదిలేయమని చెప్పాడు కదా, అవి బలహీనమైనని చెప్పాడు కదా. ఆ పండుగలు, ఆ మాసములు, ఉత్సవ కాలములను అన్నాడు కదా. అక్కడ ఉత్సవ కాలములు అన్నాడు చూడు 10వ వచనంలో. మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టం ప్రయోజనం, యేసు పడిన కష్టం ప్రయోజనం వేస్ట్ అయిపోతుంది. క్రీస్తు మరణించినా కూడా లాభం లేకుండా పోతా ఉంది. క్రీస్తు పరలోకం నుండి నీకు వచ్చి కూడా లాభం లేకుండా పోతా ఉంది. నీ కొరకు పుట్టినా కూడా, నీ కొరకు పుట్టింది నువ్వు మారడానికి, నువ్వు పాపము నుండి రక్షింపబడడానికి. క్రీస్తు పుట్టింది ఎందుకో తెలుసా? క్రీస్తు వచ్చింది ఎందుకో తెలుసా? తిమోతికి రాసిన పత్రికలో, మొదటి పత్రికలో 1వ అధ్యాయంలో అపోస్తుడైన పౌలు గారి చేత 16వ అధ్యాయంలో రాయిస్తూ ఉన్నాడు.
లేదా 15వ వచనంలో పాపును రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదినయ్యున్నది అన్నాడు. 16 అయిన నిత్య జీవం నిమిత్తము తనను విశ్వసింప బోవారికి నేను మాదిరిగా ఉండులాగునా అన్నాడు. మాదిరిగా ఉండును అంటే ఒక క్రైస్తవుడు మాదిరిగా ఉండాలి. అనేక మంది పాపులకు మాదిరిగా ఉండాలి. యేసు పుట్టాడు, మాదిరిగా ఉన్నాడు. నువ్వు మాదిరిగా ఉన్నావా సంఘములో? పండుగలను ఎలా కనబడుతున్నావు? మాదిరిగా కనబడుతున్నావా? మర్యాద లేని వ్యక్తిగా కనబడుతున్నావా? ఈరోజు పండగ వస్తే మర్యాద లేని వాళ్ళందరూ గడనబడతారు. ఏమైనా మర్యాద ఉందా సంఘాలలో? పండుగ చేసే మీకు మర్యాద ఏమైనా ఉందా? మర్యాదస్తులుగా పేరుందా? ఎక్కడుంది మర్యాద? ఎప్పుడు ఎప్పుడు పనికిరాని మాటలు, అసూయలు, ద్వేషాలు, కలహాలు, కక్షలు, పంతాలు. పండుగలో నేనే అక్కడ కనబడాలా, నేను చెప్పినట్టే వినాలా, పండుగ నేను చెప్పినట్టు జరగాల, అలా అనుకుంటా ఉన్నారు అందరూ. నేను కూడా పెద్ద మనిషిగా ఉంటా. పదవులు ఎందుకు ఆశపడేది? యేసు భూలోక రాజ్యాలన్నీ కూడా అప్పగిస్తానన్న కూడా పదవిని ఆశపడలా, ప్రాణం పెట్టడం ఆశపడ్డాడు. నీకోసం నిన్ను ఆశపడ్డాడు. పదవుల కోసం ఆశపడకుండా నీకోసం ప్రాణం పెట్టడానికి ఆశపడ్డాడు. నిన్ను సంపాదించుకున్నాడు. నువ్వు క్రీస్తును సంపాదించుకో, క్రీస్తు కోసం నువ్వు బలిగా. అది క్రిస్టమస్ అంటే. ఫిలిప్పీ రాసిన పత్రికలు అన్నాడు కదా 3:9లో, 8 వచ్చిన 7, 8, 9 వచనాల్లో నేను క్రీస్తును సంపాదించుకున్నా అన్నాడు పౌలు గారు. నువ్వు క్రీస్తును సంపాదించుకో, ఇదో నేను పానార్పణముగా పోయబడుచున్నాను అన్నాడు పౌలు. తిమోతి రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు గారు రెండవ పత్రికలో 4వ అధ్యాయము 6వ వచనం, నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను. అది క్రిస్టమస్. పానార్పణముగా నువ్వు పోయబడుచున్నావా? నీ జీవితం ఒక చెరుకు జ్యూస్ అవుతుంది, ఒక యాపిల్ జ్యూస్ అవుతుంది. పాన అర్పణం, పానీయంగా మారిపోతూ ఉంది యాపిల్ పండు. ద్రాక్ష పానీయంగా మారిపోతూ ఉంది జ్యూస్గా. నువ్వు దేవుని కొరకు అలా మారిపోతున్నావా? సమర్పించుకుంటున్నావా? పరిశుద్ధమైన జీవితంగా సమర్పించుకుంటున్నావా? నీ జీవితాన్ని అలా సమర్పించుకో, సాక్రిఫైస్ చేసుకో, త్యాగం చేసుకో నీ జీవితాన్ని. రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు 12వ అధ్యాయంలో ఒక మాట అంటాడు మొదటి వచనంలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరంలో ఆయనకు సమర్పించుకోండి దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఇలాంటి సేవ మీకు ఉండాలి, అది యుక్తమైంది. పరిశుద్ధ యాగముగా సమర్పించుకోవడం.
గ్రీకు భాషలో లాట్రియా అనే పదం ఉపయోగపడింది. అంటే మనస్ఫూర్తిగా పరిశుద్ధంగా దేవుని కొరకు సమర్పించుకోవడం, అది నిజమైన ఆరాధన. దీన్ని మీరు చేసేదంతా ప్రోస్కోనియా అన్నారు గ్రీకులో. అంటే పై పైకి ఆరాధన, పై పై క్రిస్టమస్ చేసేవాళ్ళు. ఏదో 100, 50, 1000, 2000 వేసుకునేది చందా కుటుంబానికి, గ్రాండ్గా చేసుకునేది ప్రోస్కోనియా, పైకి కనబడడం, ముఖస్థుతి అంటారు. 9:15 మత్తయి సువార్తలు అంటారు కదా, ఈ ప్రజలను పెదవులతో ఆరాధించుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది. మనస్ఫూర్తిగా ఆరాధన అంటే అదేనా? మనస్ఫూర్తిగా సువార్త ఖర్చు చేయడం. మీ ఊర్లకు, మందిరాలకు, సంఘాలకు సువార్థికులు వస్తుంటారు, ఏం ఖర్చు చేస్తుంటారు వాళ్ళకు? లేదా సువార్త మీటింగులకి ఏం ఖర్చు చేస్తుంటారు? ఈరోజు సువార్త మీటింగులు అంటే ఊర్లో ఉండే సువార్థికులు, పాస్టర్లు మిమ్మల్ని అడుగుతుండాలి, సువార్తకు ఏమన్నా ఇచ్చారా, మీటింగ్కి ఏమన్నా ఇచ్చారా అని. దేవుని వాక్యం చెప్పడానికి వస్తుంటారు, ఇంత ఖర్చు అవుతుంది, ఇలా అడుక్కోవాల్సి వస్తుంది. కానీ లాట్రియా అంటే మనస్ఫూర్తిగా మీరే పోయి చేయడం, మీరే పోయి అడిగి చేయడం. మాసిదోనియా సంఘస్థులు వారి గురించి లాట్రియా అనే పదం ఉపయోగపడింది. అంటే వాళ్ళు మనస్ఫూర్తిగా నిరుపేదలైనా చేశారు. రెండవ పత్రిక కొరింథీయులకు 8వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో నిరుపేదలు. ఈరోజు మీకు డబ్బులు ఎన్నున్నా కూడా దాన్ని లోకానుసారంగా ఉపయోగిస్తూ ఉన్నారు. పండుగ గ్రాండ్గా చేశామంటారు, చర్చి అంతా లైట్గా అలంకరిస్తారు. ముందు నీ హృదయం అలంకరించబడిందే, నువ్వు దేవుని ఆలయం, మీరు దేవుని ఆలయం. మొదటి పత్రిక కొరింథీయులకు 3:16 మీరు దేవుని ఆలయమై ఉన్నారని ఎరుగరా? సొలొమోను తర్వాత ఎవ్వరికి చెప్పలే దేవుడు మందిరాన్ని కట్టమని, మందిరాన్ని అలంకరించమని. ఒకవేళ జెరుబ్బాబెలు కట్టినా కూడా రాయి మీద రాయి ఒకటైనా ఉండదు పో అన్నాడు. అది మందిరం ఉండదు పో, త్రోసివేయబడుతుంది పో, కూలగొడతారు పో అన్నాడు. కానీ కూలగొట్టబడని మందిరాన్ని నేను నిర్మించుతా అన్నాడు యేసు. మూడు దినాల్లోగా కట్టుతా అన్నాడు. అంటే నా దేహాన్ని తిరిగి నేను మూడో దినాన్ని లేస్తా, నా శరీరమే దేవాలయం అని. మీరే దేవాలయం, మీ దేహమే దేవుని ఆలయం. మీరు ఆత్మ మందిరముగా కట్టబడుచున్నారు అంటాడు పేతురు. ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారా? శరీర సంబంధమైన మందిరాన్ని అలంకరించుకుంటున్నారా? శరీర సంబంధమైన మందిరాన్ని అలంకరించుకో, లైటింగ్ వేసుకో, కడుగు శుభ్రంగా, లోపలంతా లైట్లు వేయి, మంచి పాలిస్రాళ్ళే వేసుకో, డిజైన్గా మందిరం కట్టుకో. ముందు నువ్వు ఆత్మీయ మందిరం, నువ్వు దేవునికి కావలసిన మందిరం నువ్వు కట్టుకుంటున్నావా ఆత్మీయంగా? నువ్వు అలంకరించబడుతున్నావా? నువ్వు అలంకరించబడు ముందు నీ జీవితాన్ని మార్చుకో, నువ్వు సమర్పించుకో సజీవయాగముగా నీ దేహాన్ని, సజీవయాగంగా నీ దేహాన్ని నువ్వు సమర్పించుకో. నువ్వు సమర్పించుకోకపోతే నువ్వు ఆ పండుగ చేసి కూడా వేస్ట్. నువ్వు కక్షలతో, కలహాలతో, అసూయలతో, ద్వేషాలతో, త్రాగుడతో, సినిమాలతో, షికార్లతో సినిమాకు వెళ్తారు పండుగ రోజు, క్రిస్మస్ పండుగకు. అదే నా క్రీస్తును ఆరాధించడం.
అసలు వాళ్ళు మేలు, సినిమాకు వెళ్ళే మిగతా అన్యజనులు వేరు. వాళ్ళు సినీ హీరో కోసం ప్రాణాలైనా పెడతారు. సినిమాలకు పోయి ఎంతోమంది చచ్చిపోయిన వాళ్ళు ఉండరు. డైహార్ట్ ఫ్యాన్స్ అంటారు కదా, సావనైనా చచ్చిపోతాం. Death is worship. వాళ్ళు మేలు ముందు, వాళ్ళు ఎంతగా ఆరాధిస్తున్నారు సినీ హీరోను, మళ్ళీ వాళ్ళు ఎందుకు పనికిరారు? క్రీస్తు నీ కోసము ప్రాణత్యాగమే చేసిన క్రీస్తు రియల్ హీరో. నిజంగా నువ్వు మారి ఆనందించు, మారి ఆరాధించు, నీ పాప జీవితం అంతా మానుకో. నిజమైన క్రిస్టమస్ చెయ్యి, నువ్వు మనస్ఫూర్తిగా చెయ్యి, మారి చెయ్యి, పరిశుద్ధంగా బ్రతుకు. పౌలు అంటాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నాడు. నువ్వు చచ్చిపో క్రీస్తు కోసం, సువార్త కోసం చచ్చిపో. అది క్రిస్టమస్ అంటే. తినడం, తాగడం, తిరగడం, అలర్ట్ చేసుకోవడం కాదు, గుర్తుపెట్టుకోండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మీ బిడ్డలందరూ నిజమైన క్రిస్టమస్ చేయుటకు సహాయం చేయమని, అల్లరి చేయకుండా అందరూ సంతోషంగా ఐక్యతగా వాక్యం వినుటకు సహాయం చేయమని క్రీస్తును అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.